Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని దయచేసిన దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ యొక్క సమయంలో పరిశుద్ధ గ్రంథము ద్వారా ఒక చిన్న లేఖన భాగాన్ని చూసుకుందాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని చూసినట్లయితే, నూతన హృదయమును నీ మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను, నా ఆత్మను మీ అందుంచి నా కట్టడాలను అనుసరించి వారిని గాను నా విధులను గైకొను వారిగాను మిమ్మును చేసేదను. ఈ యొక్క యెహెజ్కేలు గ్రంథము ద్వారా మనము చూసినట్లయితే ఇక్కడ దేవుడు ఇజ్రాయేలు ప్రజలను గురించి మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. వారి హృదయము బండగా మారిపోయి, అంటే దేవుణ్ణి స్తుతించవలసినంతగా దేవుని సన్నిధిలో వారు నిరాశగా దేవుని సన్నిధిని వారు కోల్పోతూ అవిధేయుల వలె జీవిస్తూ ఉంటున్న సమయంలో దేవుడు యెహెజ్కేలుకు దర్శనాన్నిచ్చి వారితో మాట్లాడుతూ ఉన్నట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. యెహెజ్కేలుకు దర్శనాన్ని ఇచ్చి, నేను వారికి నూతన స్వభావాన్ని దయచేస్తాను, వారికి రాతి గుండెను, రాతిగా ఉంటున్న యొక్క గుండెను తీసివేసి మాంసపు హృదయాన్ని దయచేస్తాను, నేను నా ఆత్మను వారి అందుంచుతాను అని యెహెజ్కేలు ద్వారా ఈ యొక్క ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఇజ్రాయేలు ప్రజలను గూర్చి వారి వారిని బాగు చేయడం గూర్చి తాపత్రయపడుతూ ఉంటున్నట్టుగా ఈ యొక్క వచనంలో మనము గమనించవచ్చు. నిజముగా ఇజ్రాయేలు ప్రజలే కాదు, కానీ ఈరోజు దేవుడు ఆ యొక్క ఇజ్రాయేలు ప్రజలను ఎంతగా ప్రేమించాడో ఈరోజు అన్యులమైనటువంటి నిన్ను నన్ను కూడా అంతగానే ప్రేమిస్తూ వచ్చినారు. ప్రేమిస్తూ వచ్చినాడు కాబట్టి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు, ఇదిగో రాతి హృదయము నీకు ఉందేమో, ఆ యొక్క రాతి గుండెను నేను తీసివేసి నీకు మాంసపు హృదయాన్ని దయచేస్తాను. ఆ యొక్క మాంసపు హృదయాన్ని దయచేసినప్పుడు ఇదిగో నా ఆత్మను నీకు కుమ్మరిస్తాను. నువ్వు ఎక్కడికి రావాలి? దేవుని సన్నిధానానికి నువ్వు ఎప్పుడైతే వస్తావో, దేవుని సన్నిధిలో నువ్వు ఎప్పుడైతే జీవించగలుగుతావో, దేవుని నువ్వు ఎప్పుడైతే వెంబడిస్తావో, ఆయన విధులను ఆయన ఆజ్ఞలను నువ్వు ఎప్పుడైతే గైకుంటావో, ఇగో నూతన హృదయమును, నూతన ఆత్మను, నూతన స్వభావమును నేను నీకిచ్చి ఇదిగో నా ఆత్మను నీకు కుమ్మరిస్తాను అని దేవాతి దేవుడు ఇజ్రాయేలును ప్రేమించినట్టుగా మనల్ని కూడా ప్రేమిస్తూ అద్భుతమైనటువంటి మాటను ఆయన మనకు వాగ్దానము చేస్తూ ఉంటున్నాడు.
నిజముగా నేటి దినాల్లో కూడా మనము గమనించినట్లయితే ఆ యొక్క రాతి హృదయాన్ని పెట్టుకొని, రాతి గుండెను పెట్టుకొని దేవుని సన్నిధానానికి రాకుండా, దేవుని మార్గాలను వెతకకుండా, లేక వాక్యము ద్వారా ఎంతగా కూడా దేవుడు మాట్లాడినను కూడా వారి పాపపు జీవితాలను, పాపపు ఆలోచనలను కూడా మార్చుకోలేని స్థితిలో ఎంతోమంది ఉంటారండి. కాబట్టి అదే కాదు, కానీ ఇదిగో అలాంటి హృదయాన్ని నేను తీసివేస్తాను. రాతి గుండెలో ఉన్నప్పుడు రాతి హృదయం ఉన్న వారిలో కఠినమైనటువంటి హృదయము, ఎదుటి వారి పైన ప్రేమను చూపించలేని స్వభావము, అక్రమంగా పాపపు ఆలోచనల చేత, తలంపుల చేత బ్రతికే స్వభావము ఎవరిలో ఉంటుంది? రాతి హృదయము కలిగిన వారిలో ఉంటుంది. అలాంటి హృదయము ఉండడము దేవుడికి ఇష్టం లేదు కనుక ఇదిగో ఆ యొక్క రాతి హృదయాన్ని నేను తీసివేసి మాంసపు హృదయాన్ని నీకు ఇస్తాను, మెత్తని హృదయాన్ని నీకు ఇస్తాను, సున్నితమైనటువంటి హృదయాన్ని నీకు ఇస్తాను. నేను ఆ యొక్క సున్నితమైనటువంటి హృదయాన్ని ఇస్తే అందులో ప్రేమ, ఆ యొక్క వాక్యము, దేవునికి బహు దగ్గరగా జీవించే స్వభావము, అనేకులను క్షమిస్తూ ఎవరిని బాధ పెట్టకుండా జీవించే స్వభావము ఆ యొక్క మెత్తని స్వభావములో ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడ, నిజముగా నేటి దినములో నువ్వు రాతి హృదయాన్ని కలిగి జీవిస్తూ ఉంటున్నావేమో. రాతి హృదయము బట్టి నువ్వు అనేకమైనటువంటి వారిని గాయపరుస్తూ వచ్చావేమో. కానీ దేవుడికి అది ఇష్టం లేదు కాబట్టి ఆ యొక్క రాతి హృదయాన్ని తీసివేసి మాంసపు హృదయాన్ని ఇవ్వడానికి సిద్ధముగా ఉంటున్నాడు. కాబట్టి నీ యొక్క హృదయాన్ని, నీ మనస్సును దేవుని చేతిలో నువ్వు పెట్టినట్లయితే దేవుడు నీకు మార్గాన్ని తెరిచి చక్కటిగా ఆయన నూతన స్వభావాన్ని నీకు దయచేసినప్పుడు నీ జీవితం నూతన సృష్టిగా మార్చబడుతుంది. అనేకులను దేవుని వైపుకు మళ్లించే విధముగా నీ జీవితము ఉంటుంది. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ఆ యొక్క రాతి హృదయాన్ని తీసివేసి మాంసపు హృదయాన్ని ధరించుకోవడానికి సిద్ధముగా ఉన్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, మీకు వందనాలు. నిజముగా ప్రభువా, మీరు ఆ రోజు ఇజ్రాయేలు ప్రజల చేత మాట్లాడుతూ వచ్చినారు. దేవ, మాతో కూడా మీరు మాట్లాడే దేవుడవయ్యా. నిజముగా మాలో ఉంటున్న రాతి హృదయాలను మీరు తీసివేసి అయ్యా నిత్యము నిన్ను స్తుతించగల మంచి హృదయాన్ని, మెత్తటి హృదయాన్ని మీరు మాకు అనుగ్రహించి ప్రభా, అందులో నీ ఆత్మను మేము పొందుకొని నీకు బహు దగ్గరగా జీవించగల కృప, అటు ధన్యతను మీరే మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.